ఓం ఐం హ్రీం క్లీం శ్రీమాత్రే నమః. మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతే నమః. రవి సుధాకర వన్యలోచన రత్న కుండలభూషిణి ప్రౌమలంభుగ మమ్ము నేలిన భక్త జన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక. కలియుగంబున మానవులకును కల్పతరవయ్యుండవా వెలియును శ్రీ శిఖరమందున విభవమై వెలసిల్లవా. అలసింపక భక్తవరులకు అష్ట సంపదలియ్యవా జిలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి భ్రమరాంబిక. అంగవంగ కళింగ కాశ్మీ రాంధ్రదేశములందునన్ పొంగుచును వరహాట కొంకణ పుణ్యభూములయందునన్ రంగుగా కరుణాట రాట మరాఠ దేశములందునన్ శృంగిని దేశముల వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. అక్షయంబుగ కాశి లోపల అన్నపూర్ణ భవానివై సాక్షి గణపతి కన్న తల్లివే సద్గుణావతి శాంభవే. మోక్షము సగిత కనక దుర్గవు మూల కారణ శక్తివే శిక్ష జేతువు ఘోర భవముల శ్రీగిరి భ్రమరాంబిక. ఉగ్రలోచన భట్టు ముదమని కొప్పుగలిగిన భామిని విగ్రహంబుల కెల్లగణమై వెలయు శోభనకారిణి అగ్రపీఠమునందు వెలసిన ఆగమార్థ విచారిణి శీఘ్రముగనే వరములెత్తువు శ్రీగిరి భ్రమరాంబిక. నిగమగోచర నీలకుంతల నిర్మలాంగి నిరంజిని మిగులు చక్కని పుష్పకోమలి మీన నేత్ర దయానిధి. జగతిలోన ప్రసిద్ధికెక్కిన చంద్రముఖి సీమంతిని చిగురుటాకుల వంటి పెదవుల శ్రీగిరి భ్రమరాంబిక. సోమశేఖర పల్లవాదరి సుందరే మణిదేమణి కోమలాంగి కృపాపయోధిని కుటిల కుంతల యోగిని నామనంభును బాయకుండుము నగపులేశిని నందిని సీమలోన ప్రసిద్ధికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక.
భూతనాథుని వామభాగము ముందుగా చేకుంటివా. ఖ్యాతిగను శ్రీశైలమందున ప్రఖ్యాతిగా నెలకొంటివా. పాతకంబులు పారదోల్చు భక్తులను చేకుంటివా. శ్వేతగిరిపై నుండి వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. వెల్ల విరిసెను నీదు భావము విష్ణులోకమునందున, పల్లవించెను నీ ప్రభావము బ్రహ్మలోకమునందున. తెల్లముగ కైలాసమందున ఎల్ల లోకమునందున చెల్లునమ్మ త్రిలోకవాసిని శ్రీగిరి భ్రమరాంబిక. తరుణి శ్రీగిరి మల్లికార్జున దైవరాయుల వామిని, కరుణతో మమ్మేలు మమ్మ కల్పవృక్షము భంగిని. వరుసతో నీ అష్టకంభును రాసి చదివిన వారికి సిరులు నిచ్చెద నెల్ల కాలము శ్రీగిరి భ్రమరాంబిక. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మహాలక్ష్మి మహాకాళే మహాసరస్వతే నమః. గౌరే విమాస లీలాని తక్షత్తే కపదే దిపదిశా చతుష్పదే అష్టాపదే భూపదే సహస్రాక్షర పరమేయమాన్ శ్రీ దుర్గా భ్రమరాంబ సహిత మల్లికార్జునాం కుంకుమార్చన నామాష్టోత్తర శతనామావళి పూజాం సమాప్తః.